కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలు సరిగ్గా చదవట్లేదని బాధపడుతూ ఉంటారు. చదువు మీద ధ్యాస ఉండని పిల్లలు కూడా ఉంటారు. అలాగే రోజంతా చదువుతూ ఉన్న మార్కులు రాని పిల్లలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి సమస్యలు రావడానికి ప్రధాన కారణం తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విధానం, తల్లిదండ్రుల ప్రవర్తన. వీటన్నిటికంటే ముఖ్యమైనది పిల్లల్ని పిలిచే ముద్దు పేర్లు. ముద్దు పేర్లు పెట్టి పిలవటం వలన, పేరులో ఉండే రాంగ్ నెంబర్ వలన మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలు కూడా ఎందుకు పనికిరాని వారిగా తయారవుతారు. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే టాపర్ అనుకున్న వారు కూడా జస్ట్ పాస్ అవుతారు అంతే. కొంతమంది పిల్లలు ఎప్పుడూ ఆడుకుంటూ తిరుగుతూ ఉంటారు, ఎప్పుడూ చదివినట్టుగానే కనిపించరు. కానీ ఎగ్జామ్లో మాత్రం మంచి మార్కులు వస్తాయి, టాపర్ అయిపోతారు. మరి కొంతమంది పిల్లలు ఎప్పుడూ చదువుతూ ఉంటారు, అన్ని సబ్జెక్టులు అన్నీ కూడా చదువుతూ ఉంటారు. కానీ ఎగ్జామ్ అంటే భయపడిపోతూ ఉంటారు. ఆ భయం వలన చదివినదంతా మర్చిపోయి ఎగ్జామ్లో ఏమీ రాయకుండా బిక్కముఖం వేసుకుని చూస్తారు. ఇలా జరగడానికి కూడా పేరులో ఉండే రాంగ్ నెంబర్ కారణం. కనుక పిల్లల్ని ముద్దు పేర్లతో పిలవకండి. వారి పుట్టిన తేదీని అనుసరించి వారికి మంచి పేరును పెట్టండి. మంచి పేరును పెట్టడంతో పాటుగా చిన్న చిన్న పరిహారాలను కూడా పాటిస్తే మీ పిల్లల జీవితాన్ని బంగారు బాటలో నడిపించిన వారవుతారు. మరి అటువంటి చిన్న చిన్న పరిహారాలను ఈరోజు మనం తెలుసుకుందాం. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని గణపతిని ఆరాధించాలి. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన అతి శ్రేష్టం. ఇలా చేయటం ద్వారా విద్యలో ఉన్నత స్థానానికి చేరే అవకాశం ఉంటుంది. విద్యలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ప్రతిరోజు ఉదయం పిల్లలకు పరగడుపున తేనెను ఇవ్వండి. ఇంట్లో పుస్తకాలను, పెన్నులను ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. పుస్తకాలు, పెన్నులు సరస్వతీదేవి స్వరూపాలు. సరస్వతీదేవిని నిర్లక్ష్యంగా వదిలేయటం వలన కూడా విద్యలో ఆటంకాలు ఏర్పడతాయి. కనుక పుస్తకాలను, పెన్నులను ఎప్పుడూ శుభ్రంగా సర్ది పెట్టుకోవాలి. అలాగే పిల్లల విద్యలో మంచిగా అభివృద్ధి పొందాలంటే వారి తల్లిదండ్రులు రాత్రి పడుకునే ముందు ఒక రాగి చెంబుతో నీటిని వారి తల దగ్గర పెట్టుకుని పడుకోవాలి. ఈ నీటిని ఎవ్వరూ త్రాగకూడదు. దాహం వేస్తే త్రాగడానికి వేరుగా నీటిని పెట్టుకోవాలి. ఉదయం లేచిన తరువాత రాగి చెంబులోని నీటిని తీసుకుని వెళ్ళి ఏదైనా మొక్కకు పోయాలి. ఇలా చేయటం వలన పిల్లలకు విద్యాబుద్ధులు అబ్బుతాయి. పిల్లలు శ్రేయస్సును కోరుకునే ప్రతి తల్లిదండ్రులు ఈ చిన్న పరిష్కారాన్ని పాటించాలి.
ఉత్తర దిక్కున కూర్చొని సాయిబాబాను పూజించటం, సాయిబాబా జీవిత చరిత్రను పారాయణం చేస్తూ ఉంటే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. విద్యలో మంచి అభివృద్ధి లభిస్తుంది. అదేవిధంగా సోమవారం మరియు బుధవారం శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయటం వలన కూడా మీ పిల్లలు విద్యలో ఉన్నత స్థానానికి వెళ్తారు. నిక్ నేమ్స్ పెట్టి పిలవకూడదు. అలాగే పుట్టిన తేదీ ప్రకారంగానే మంచి పేరును పెట్టుకోవాలి. పిల్లల భవిష్యత్తు మంచి బాటలో ఉండాలి అంటే ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా ఈ చిన్న చిన్న పరిష్కారాలను పాటించి అలాగే ముద్దు పేర్లు పెట్టి పిలవకుండా జాగ్రత్త పడండి. నక్షత్రం ప్రకారం మీరు ఏ పేరైతే పెడతారో ఆ పేరు పెట్టి మాత్రమే పిలవాలి. మీ పిల్లల భవిష్యత్తును సరిదిద్ది వారు సంతోషంగా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి తోడ్పడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.